నాకు ఈరోజు ఒక ఆవిడ మెసేజ్ పెట్టారండి. యాక్చువల్గా మొగుడు రాసినట్టు ఈవిడ మెసేజ్ పెట్టింది. నేను వారం రోజుల నుంచి కా స్కూల్కి, కాలేజీకి, డ్యూటీకి, ఆఫీస్కి వెళ్ళడం లేదు. ఎప్పుడూ నీరసంగా ఉంటుంది, నిద్రపోయినట్టు ఫీలింగ్ ఉంటుంది కానీ నిద్ర పట్టడం లేదు. డ్యూటీ మానేసి ఇంట్లోనే కూర్చుంటున్నాను అని మొగుడు రాసినట్టుగా ఈవిడే రాసింది. ఎవరు రాతలేటో నాకు తెలియదు, ఆమె సైకాలజిస్ట్. దేనికైనా బ్రేక్ పడాలంటే ప్రయత్నం కావాలండి. డిప్రెషన్ కానీ, మీరు చెప్పిన నరాల బలహీనత నువ్వేస్తేనే కానీ, ఏదైనా సరే ఒక విషయం చెప్పినప్పుడు అర్థం చేసుకుని దాన్ని అప్లై చేసి practice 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 make man perfect. అంతే తప్పించి ఇంట్లో కూర్చుంటే ఏ ప్రాబ్లం తగ్గదు. నీరసం ఉంది అంటే శుభ్రంగా పడుకుని rolling on bed, rolling on bed, rolling on bed ఎంతకాలం అంటే అంతకాలం నీరసం వంద రెట్లు పెరుగుతుందే కానీ తగ్గదు. దాన్ని బ్రేక్ చేయాలంటే నేను ఎప్పుడూ చెప్పేది అంటే నాలుగు పాజిటివ్ కెమికల్స్, ఒక నెగిటివ్ కెమికల్ ఉంటుంది. మీరు మనసు విప్పి మాట్లాడాలి. ఈ పేషెంటు తన మనసు విప్పి మాట్లాడదు, వాళ్ళ పెళ్ళం వాళ్ళ మొగుడు మనసు విప్పి మాట్లాడుతుంటుంది. దానివల్ల ఏమవుతుంది? ఎక్స్ప్రెషన్, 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 ఎక్స్ప్రెషన్ ఉండాలి. Suppression, suppression leads to depression అంటాం. ఎక్స్ప్రెస్ చేయాలి. ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక తోడు కావాలి. ఫ్రెండ్స్ కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, చిన్నప్పుడు క్లాస్మేట్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఈవెన్ తన కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, టీచర్ అయితే స్టూడెంట్ తోటి, కొలీగ్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి ఏదో ఒకటి అలాగా మనసులో అనేది అలాగ ఎక్స్ప్రెస్ చేస్తుంటే దరిద్రం అంతా క్లీన్ అయిపోతుందండి. నేను ఇంట్లోనే పడుకుంటాను, భలే బాగుంది, నాకు సిఎల్ఎలు ఉన్నాయి, ఈఎల్ఎలు ఉన్నాయి, నేను చేయలేను, నీరసంగా ఉంది, నిస్సత్తుగా ఉంది, దిగులుగా ఉంది, బాధగా ఉంది. ఎంతకాలం బాధపడతావు, ఎంతకాలం దిగులు పడతావు? అది పెద్ద అలవాటు. అది ఒంటరితనం అనేది ఎపిడమిక్ అని చెప్పేసి WHO చెప్పారు. అది అంటువే అది అది దీర్ఘకాలంగా ఏదన్నా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే నేను చాలా వీడియోలతో చెప్పాను. నీరసం నిస్సత్వం ఎందుకు వస్తుందంటే ఓవర్గా థింక్ చేసినప్పుడు అడ్రినల్ బ్లడ్లో ఓవర్ఫ్లో అయితే కండరాలన్నీ కూడా దాంతో నిండిపోతుంది. అది నరాల బలహీనత. దాన్ని బ్రేక్ చేయాలంటే physical activity, move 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 move. సెలయేరు ఒక నదిలాగా అలా ప్రవహిస్తూ ఉండాలి. ఒకే చోట ఉంటే ఆ నూతిలో నీళ్లు కుళ్ళిపోతాయి, బావిలో నీళ్లు కుళ్ళిపోతాయి. ప్రవహించే నీరు ఫ్రెష్గా ఉంటుంది. నేను చెప్పింది చెప్పినట్టుగా పాటించండి. Grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకుని డాక్టర్ క్రాంతి గారి యాప్ అంటే లైక్ చేయండి, షేర్.